రైతు సోదరులకి నమస్కారం. Welcome to D B S farmer channel. ఈరోజు పత్తి పంట సాగులో అధికంగా ఆశించి నష్టపరిచే గులాబీ రంగు పురుగు గురించి తెలుసుకుందాం. ఈ గులాబీ రంగు పురుగును పింక్ బోల్వామ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ వీడియోలో మనం రెండు అంశాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్, ఈ పురుగుని ఏ విధంగా గుర్తించాలి, ఇది ఆశించడం వలన మన పంట ఏ విధంగా నష్టం జరుగుతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. దీంతోపాటు ఈ పురుగుని ఏ విధంగా నివారించాలి అనే ఈ రెండు అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ పంట ఈ పంటలో మన పత్తి పంటలో ఈ పురుగుని ఏ విధంగా గుర్తించాలి, ఇది పంటను ఏ విధంగా ఆశిస్తుంది అండ్ నష్టపరుస్తుంది అంటే మనం పత్తి పంట విత్తిన నలభై ఐదు రోజుల నుండి ఈ పురుగు అనేది ఆశిస్తూ ఉంటుంది. తల్లి రెక్కల పురుగులు అనేవి మన లేత ఆకు అడుగు భాగాన కానివ్వండి, లేత కొమ్మలపైన, పూ మొగ్గలపైన, పూ రెమ్మలపైన, లేత కాయలపైన, కాయల యొక్క రక్షక పత్రాలపైన దీని గుడ్లని గుంపులు గుంపులుగా లేదా విడివిడిగా పెడుతూ ఉంటుంది. ఈ గుడ్ల నుంచి వెలువడిన చిన్న లార్వాలు అంటే కని కంటికి కనిపించినంత చిన్న లార్వాలు అనేవి పూ మొగ్గ లోపలికి తొలుచుకొని పోయి లోపల పదార్థాన్ని తిని గుడ్డి పూలుగా మారుస్తాయి. అయితే ఈ గొంగళి పురుగు ఏదైతే ఈ పింక్ బోల్వామ్ గులాబీ రంగు గొంగళి పురుగు ఉందో ఇది పత్తి పంటలో నాలుగు దశలలో ఆశిస్తుంది. మొదటగా లేత మొగ్గల దశలో, ఎదిగిన మొగ్గ దశలో, కాయల దశ, లేత కాయ దశలో, పెద్ద కాయ దశలో ఆశించి నష్టాన్ని కలుగజేస్తుంది. అయితే లేత మొగ్గ దశలో ఈ గొంగళి పురుగు ఆశించినట్లయితే ఈ గొంగళి పురుగు లార్వాలు అనేవి మొగ్గ లోపలికి తొలుచుకొని పోయి లోపల పదార్థాన్ని తిని మన ఆకర్షక పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ముడుచుకునేలాగా చేస్తాయి, అవి పూర్తిగా విచ్చనీయకుండా చేస్తాయి. తద్వారా మనకి గుడ్డు పూలు అనేవి ఏర్పడతాయి. అదేవిధంగా ఈ గులాబీ రంగు పురుగు మనకి మొగ్గలు ఎదిగిన మొగ్గల దశలో ఆశించినట్లయితే మనకి రెమ్మలు విచ్చుకున్న లోపల ఉన్న అండాశయాన్ని మరియు పుప్పడిని పూర్తిగా తినేసి పూతని రాలేలాగా చేస్తుంది. తద్వారా అధిక నష్టాలను చేకూరుస్తుంది. అదేవిధంగా మనకి లేత కాయ దశలో ఈ గొంగళి పురుగు ఆశించినట్లయితే కాయ పైన చిన్న రంధ్రం చేసి లోపలికి ప్రవేశిస్తుంది. మనకి కాయ పైన ఈ రంధ్రాలు కనిపించాయి అంటే మన పంటలో గులాబీ రంగు పురుగు ఆశించింది అని మనం గుర్తించాలి. అయితే ఈ క్రమేపీ ఈ రంధ్రం అనేది పూడిపోతూ ఉంటుంది. ఈ ఈ గులాబీ రంగు పురుగు ఆశించడం వలన మనకి కాయ పరిమాణం అనేది తక్కువగా ఉంటుంది. అంటే చాలా చిన్న కాయలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. దీంతో పాటు కాయ అనేది పూర్తిగా పగలకుండా ఉంటుంది, అంటే గుడ్డి కాయలుగా మనకి ఏర్పడుతూ ఉంటాయి. తద్వారా మనకి దిగుబడి నష్టం జరుగుతుంది. అదేవిధంగా దీని ఉధృతి ఎక్కువ అయ్యేసరికి కాయలు అనేవి రాలిపోవడం కూడా జరుగుతుంది.
దీంతో పాటు మనకి కాయ పెద్దగా ఉన్న సైజులో ఈ గొంగళి పురుగు ఆశించినట్లయితే చిన్న లార్వాలు అనేవి కంటికి కనిపించినంత చిన్న రంధ్రం చేసి లోపలికి ప్రవేశిస్తాయి. క్రమేపీ ఆ రంధ్రాన్ని మనకి పూడిపోయేలాగా చేస్తుంది. అయితే ఈ గొంగళి పురుగు కాయ లోపల ఉండి గింజలను, దూదిని పూర్తిగా తింటూ ఉంటాయి. తద్వారా మనకి గింజ ఏదైతే దూది ఉందో దూది రంగు అనేది మారిపోయి నాణ్యత అనేది తగ్గిపోతుంది. ఈ విధంగా మనకి పత్తిలో గింజ దిగుబడిని తగ్గించి దూది రంగు నాణ్యతను తగ్గించి అధిక దిగుబడుల నష్టాన్ని కలగజేస్తూ ఉంది. ఈ లద్దె పురుగు అనేది మనకి లార్వా దశ మొత్తం కూడా కాయ లోపలనే పూర్తి చేసుకుంటూ ఉంటుంది. కాయ పగిలిన తర్వాత మాత్రమే ఇది ఆశించింది అని మనం గుర్తించగలం. అయితే ఈ ఈ గొంగళి పురుగు అనేది మనకి పంటలో ఆశించింది, కాయ పైన రంధ్రాలు కనిపించాయి, గుడ్డి కాయలు ఉన్నాయి అంటే వాటిని మనం తెరిచి తొలచి చూసినట్లయితే అక్కడ ఈ చిన్న చిన్న లార్వాలు కానివ్వండి, పెద్ద లార్వాలు కానివ్వండి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా మనకి ఈ గొంగళి పురుగు, ఈ గులాబీ రంగు గొంగళి పురుగు అనేది మన పత్తి పంటలో ఆశించి కాత కాత దశలో, పూత దశలో ఆశించి అధిక నష్టాన్ని చేకూరుస్తుంది. దీనివలన మనకి దూది యొక్క రంగు, నాణ్యత, బరువు తగ్గిపోయి దిగుబడులు అనేవి తగ్గిపోతూ ఉన్నాయి. తద్వారా రైతుకి చాలా నష్టం అనేది జరుగుతుంది. అయితే ఇంత నష్టం చేస్తున్న ఈ గొంగళి పురుగు, ఈ గులాబీ రంగు గొంగళి పురుగు, పింక్ బోల్వామ్ యొక్క జీవిత చక్రాన్ని చూసుకున్నట్లయితే మనకి తల్లి పురుగులు అనేవి గుడ్లు పెడుతూ ఉంటాయి. ఇవి ఆకులు అడుగు భాగాన్ని కానివ్వండి, కొమ్మలపైన కానివ్వండి, పూరెమ్మల పైన, పూత పైన, కాత పైన పెడుతూ ఉంటాయి. ఈ గుడ్ల నుంచి వెలువడిన చిన్న లద్దె పురుగులు మనకి కా కాయలను, పూతను, లేత కాయలను అన్నిటిని ఆశించి నష్టపరుస్తూ ఉంటాయి. లార్వా దశ పూర్తి అయిన తర్వాత ఇది ప్యూపా దశ అంటే కోశస్థ దశకి భూమి లోపల చేసుకుంటుంది. ఈ భూమి లోపల కోశస్థ దశ ఎప్పుడైతే పూర్తి అవుతుందో ఆ తర్వాతకి అవి కోశస్థ దశ నుంచి తల్లి రెక్కల పురుగులు అనేవి బయటపడతాయి. ఈ విధంగా తల్లి రెక్కల పురుగులు మళ్ళీ గుడ్లను పెడితే గుడ్ల నుంచి లార్వా దశ వస్తుంది, లార్వా నుంచి మళ్ళీ ప్యూపా దశ వస్తుంది. ఈ విధంగా ఆ ఈ గొంగళి పురుగు అనేది జీవిత చక్రాన్ని పూర్తి చేసుకుంటూ ఉంటుంది. అయితే ఇంత నష్టాన్ని కలగజేస్తున్న ఈ గొంగళి పురుగు, గులాబీ రంగు గొంగళి పురుగుని ఏ విధంగా నివారించాలి అంటే మొదటగా సాధారణ పద్ధతులు, ప్రకృతిపరమైన పద్ధతులను అవలంబించుకుంటే దీన్ని కొంతవరకు అరికట్టుకోవచ్చు. అవి ఏంటి అంటే వేసవిలో లోతు దుక్కులు చేసుకోవాలి. ఎందుకు అంటే దీని కోశ దశలు మనకి భూమిలో చేసుకుంటుంది. మనం ఎప్పుడైతే వేసవిలో లోతు దుక్కులు చేస్తామో భూమి లోపల ఉన్న కోశస్థ దశలు అన్నీ కూడా బయటకు వెలువడి సూర్యరశ్మికి చనిపోతాయి, లేదా ఈ పక్షులకి ఆహారంగా అవి నిర్మూలన అయితే నిర్మూలన అనేది జరుగుతుంది. దీంతో పాటు మనం పంట మార్పిడి పద్ధతిని అవలంబించాలి. అంటే మన పంట ఇప్పుడు పత్తి పంట వేసినట్లయితే నెక్స్ట్ సీజన్కి ఈ కుటుంబానికి చెంద ఈ కుటుంబానికి చెందని వేరొక పంటని వేసుకున్నట్లయితే మనం ఈ పురుగుని ఈ నెక్స్ట్ సీజన్లో కూడా రాకుండా అరికట్టుకోవచ్చు. తద్వారా ఆ ఆ సీజన్లో మనకి పురుగుకి కావాల్సినంత పత్తి పంట లేకపోవడంతో పురుగు అనేది చనిపోవడం జరుగుతుంది. తద్వారా నెక్స్ట్ సీజన్లో మళ్ళీ నెక్స్ట్ సంవత్సరంలో మనం వేసినట్లయితే ఈ పురుగు ఉధృతి అనేది కొంతవరకు తగ్గిపోతుంది. అదేవిధంగా మనం పత్తి పంట విత్తిన నలభై ఐదు రోజుల తర్వాతకి మనం లింగాకర్షక బుట్టలు ఫెరమోన్ ట్రాప్స్ని మనం అమర్చుకోవాలి. దీని ద్వారా పురుగు యొక్క ఉనికిని తెలుసుకోవచ్చు. అంటే ఎప్పుడైతే ఈ లింగాకర్షక బుట్టలు మనం పొలంలో అమరుస్తామో ఈ లింగాకర్షక బుట్టలో ఉన్న ల్యూర్ అనేది ఆడరెక్కల పురుగుల నుంచి విడుదల చేసే ఒక సువాసన లాంటి ల్యూర్ని పెడతాం. అది ఆ వాసనని పురుగులు ఆకర్షించబడి మగరెక్కల పురుగులన్నీ కూడా వచ్చి ఆ బుట్టలో పడిపోతాయి. తద్వారా కొంతవరకు ఆ పురుగులని నివారించవచ్చు. అదేవిధంగా మగరెక్కల పురుగులు మన బుట్టలో పడ్డాయి కాబట్టి ఆడరెక్కల పురుగులు సంతతి చేసుకోవడానికి మగరెక్కల పురుగులు లేక గుడ్లు పెట్ట గుడ్లు పెట్టకుండా నిర్మూలిస్తూ తద్వారా ఇంకొక తరం లేకుండా మనం అరికట్టుకోవచ్చు. ఈ విధంగా దీంతో పాటు మనం బుట్టలో పడ్డ ఈ మగరెక్కల పురుగుల శాతాన్ని బట్టి కూడా మనం ఈ రసాయన మందులను పిచికారీ చేసుకునే షెడ్యూల్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఎప్పుడైతే పంట కోత అయిపోతుందో ఆ తర్వాత మన భూమి పైన వీటి మొళ్ళు కానివ్వండి, లేదంటే కాయలు కానివ్వండి, రాలిపడ్డ కాయలు పూత ఉంటే వెంటనే వేరి నాశనం చేయాలి. దీంతోపాటు నీటి వసతి ఉన్న ప్రాంతాలలో మనం కోత కోసిన తర్వాతకి మనం భూమిపై ఒక తడి ఇచ్చినట్లయితే భూమి లోపల ఉండేటటువంటి ఈ లార్వాలు కానివ్వండి, వీటి కోశస్థ దశలు కానివ్వండి కొంతవరకు నిర్మూలన అనేది నిర్మూలన అనేది జరుగుతుంది. ఈ విధంగా సాధారణ పద్ధతుల ద్వారా మనం ఈ గులాబీ రంగు పురుగును నిర్మూలించకపోతే మనం రసాయన మందుల దగ్గర రసాయన మందుల్ని పిచికారీ చేసుకోవాలి. ఈ రసాయన మందులు వచ్చేసి మనకి మార్కెట్లో లభ్యమయ్యే మ్యాక్ కంపెనీ వాళ్ళ పిటిషన్. దీనిలో టెక్నికల్ నేమ్ చూసుకున్నట్లయితే డెల్టా మెథ్రిన్. దీనిని మనం పంటపై పిచికారీ చేసినట్లయితే ఈ గులాబీ రంగు పురుగును సమర్థవంతంగా నిర్వ నిర్మూలించవచ్చు. అదేవిధంగా మెస్సీ అనే పేరుతో మన మార్కెట్లో లభ్యమవుతుంది. దీనిలో టెక్నికల్ ఏం చూసుకున్నట్లయితే ఫెన్పోపెత్రిన్ మరియు ప్రొఫెనాఫాస్ కలిగి ఉంటుంది. దీనిని మనం పంటపై పిచికారీ చేసినట్లయితే ఈ గులాబీ రంగు పురుగును సమర్థవంతంగా నివా నివారించుకోవచ్చు. అదేవిధంగా మనకి అదామా వాళ్ళ ప్లిటోరా, దీనిలో మనకి నొవాల్యూరాన్ మరియు ఇండాక్సికార్బ్ అనే టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. దీనిని మనం ఈ పత్తి పంటలో పిచికారీ చేసినట్లయితే ఈ గులాబీ రంగు పురుగును సమర్థవంతంగా నిర్మూలించవచ్చు. అదేవిధంగా బయోకామ్ ప్రో, దీనిలో చూసుకున్నట్లయితే మనకి ప్రొఫెనఫాస్ మరియు ఎమామెక్టిన్ బెంజోయేట్ టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. దీనిని మనం పంటపై పిచికారీ చేసినట్లయితే ఈ గొంగళి పురుగును సమర్థవంతంగా నిర్మూలించవచ్చు.
అదేవిధంగా మనం ఈ ఇన్ని వాడినా మనం సమర్థవంతంగా నిర్మూలించకపోతే మనకి మా మనకి మార్కెట్లో లభ్యమైన యాంప్లిగోన్ కూడా పంటపై పిచికారీ చేసినట్లయితే ఈ గులాబీ రంగు పురుగును సమర్థవంతంగా నిర్మూలించవచ్చు. అయితే ఈ విధంగా మనం పత్తి పంటలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా జాగ్రత్త వహించాల్సింది ఏంటి అంటే సింథటిక్ పైరెథ్రాయిడ్స్ని అధిక శాతం మనం ఉపయోగించినట్లయితే ఈ రసం పీల్చు పురుగుల ఉధృతి అనేది పెరిగిపోతుంది. కాబట్టి ఒకవేళ మన పంటలో ఈ రసం పీల్చు పురుగులు ఉన్నాయి అంటే సింథటిక్ పైరెథ్రాయిడ్స్ని ఉపయోగించకుండా మనకి థయోడికార్బ్ కానివ్వండి, ప్రొఫెనోఫాస్ కానివ్వండి, క్లోరోపైరిఫాస్ వంటి మందులను ఉపయోగించి ఈ గులాబీ రంగు పురుగుని సమర్థవంతంగా నివారించవచ్చు. ఒకవేళ సింథ ఏదైతే ఈ రసం పీల్చు పురుగుల ఉధృతి లేదు, తక్కువగా ఉంది అంటే మనకి నేను చెప్పినటువంటి మందులను పంటపై పిచికారీ చేసి యాంప్లిగో వంటి వాటిని ఉపయోగించి మన పంటపై వచ్చే ఈ గులాబీ రంగు పురుగుని సమర్థవంతంగా నిర్మూలించవచ్చు. ఈ విధంగా మన పత్తి పంటలు అధికంగా ఆశించి దూది నాణ్యతను తగ్గించే ఈ గులాబీ రంగు పురుగుని సమర్థవంతంగా నివా నిర్మూలించుకున్నట్లయితే మనకి అధిక దిగుబడులతో పాటు మంచి నాణ్యత గల దూది అనేది తీసుకోవచ్చు. తద్వారా రైతుకు మంచి దిగుబడి అనేది వస్తుంది. ఈ విధంగా నేను చెప్పిన వీడియో నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి. నేను చెప్పిన విషయం నచ్చింది, వాల్యుబుల్ అనిపించింది, ఇది ఇది ఇతర రైతులకు కూడా చేరాలి అనుకుంటే ఇది మీకు అందుబాటులో ఉన్న రైతులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మీ అందుబాటులో ఉన్న గ్రూప్స్లలో కూడా ఈ వీడియోని పెట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.